Hello అందరికీ, welcome back to my channel thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియోలో షేర్ చేయబోతున్నాను. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఈలోపు అరటికాయ ముక్కల్ని కట్ చేసుకొని చిన్నగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి, లేదంటే కలర్ అనేది పూర్తిగా చేంజ్ అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు దాన్ని మగ్గనిచ్చిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో దీంట్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ పడకుండా వాటర్ అని వంపేసి మంచిగా ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలండి. స్టవ్ ఫుల్ పెడితే ఏంటంటే అడుగంటుతుంది. స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. అరటికాయ ఫ్రై కర్రీ లాంటివి ఏవి తినని వాళ్ళు కూడా ఆలు ఫ్రై అని చెప్పి పెడితే చాలా ఈజీగా తినేస్తారు, గుర్తుపట్టకుండా అంత టేస్టీగా ఉంటుంది. సో ఇవి మంచిగా మగ్గనివ్వాలి. ఇవి మనకు మంచిగా మగ్గిన తర్వాత మనకు ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు మనకి ఉప్పు కారం అన్ని కారం కారం లాగా ఇట్లా ఉండకుండా అరటికాయ ముక్కలకి మంచిగా ఫ్లేవర్ అనేది పడుతూ ఉంటుంది, ధనియా పౌడర్ ఫ్లేవరు. సో ఇట్లా ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గిన తర్వాత కొత్తిమీర సన్నగా తరిగి ఇందులో యాడ్ చేసుకొని మనం కలిపేసామనంటే మనకి అరటికాయ ఫ్రై కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. తింటే మాత్రం నిజంగా ఎవ్వరు గుర్తుపట్టరండి, ఆలు ఫ్రై ఇంత కమ్మగా చేశారేంటి అని అంటారనమాట, అలా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాతో కామెంట్లో షేర్ చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.